హాయ్ ఫ్రెండ్స్, మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి కంటెంట్ ఏంటంటే andhrapradesh DSC ప్రభుత్వం యొక్క ఆలోచన, DSC పైన ప్రభుత్వం యొక్క ఆలోచన ఏ విధంగా ఉంది, ఫార్టీ ఫైవ్ డేసా లేదా నైంటీ డేసా, అంటే మూడు నెలలా లేదా ఓన్లీ ఫార్టీ ఫైవ్ డేస్ ఇస్తారా అనేటటువంటిది ఒక ఒక అంశం. నెక్స్ట్, చాలామంది అడుగుతున్నారు, సార్ బుక్స్ అయిపోతున్నాయి, బుక్ షాపుల్లో కూడా బుక్స్ లేవు అని పిల్లలు కాల్ చేస్తున్నారు. ఒక్కో ఏరియాలో ఒక బుక్ షాపులో అయిపోతే మిగతా బుక్ షాపులో చూసుకోండి దానికి సంబంధించి. అదేవిధంగా టెస్ట్ సిరీస్ ఈరోజు ఫ్రీగా అందిస్తున్నాము. ఎవరైతే యాప్ తీసుకున్నారో ఆఫర్లో కానీ ఫుల్ అమౌంట్ పెట్టి ఎవరైతే యాప్ తీసుకున్నారో లేదా బుక్స్ తీసుకున్నారో, యాప్ తీసుకున్నా లేదా బుక్స్ తీసుకున్నా ఎవరైనా కానీ వారందరికీ టెస్ట్ సిరీస్ ఈరోజు ఫ్రీగా అందిస్తున్నాము. వాటిలోనే డివిజన్ టెస్ట్ పెడుతున్నాము, గ్రాండ్ టెస్ట్ పెడుతున్నాము, టెస్ట్ సిరీస్ టాపిక్ వైజ్ టెస్టులు పెడుతున్నాము. స్కూల్ అసిస్టెంట్లు ఏమో ఇంటర్మీడియట్ వరకే, ఇంటర్మీడియట్ ఎస్జిటి ఏమో third to eighth level, ninth tenth, ఈ విధంగా క్వశ్చనేర్ని ప్రిపేర్ చేస్తున్నాము. సో దీనికి సంబంధించినటువంటి కంటెంట్. నెక్స్ట్ అదేవిధంగా మీకందరికీ కూడా యాప్ని ఉచితంగా ఇచ్చినట్టే, ఫ్రీగా ఇచ్చినట్టే దరిదాపు ఏంటంటే ninety one ninety nine all subjects, all subjects తొమ్మిది సబ్జెక్ట్స్ ఎస్జిటి తొమ్మిది సబ్జెక్ట్స్ వన్ నైంటీ నైన్, ఎక్కడ కూడా దొరకదు ఇలాంటి క్వాలిటీ వీడియోస్. చాలామంది వివిధ జిల్లాల నుంచి ఫోన్ చేసి, సార్ మాకు ఆ వీడియోస్ చాలా చాలా బాగా ఉపయోగపడుతున్నాయి, మాకు చాలా మేలు చేస్తున్నారు, స్కూల్ అసిస్టెంట్ కానీ ఎస్జిటి కానీ చాలా మేము వాటిని చూసి నోట్స్ కూడా రాస్తున్నాము, ప్రిపేర్ చేసుకుంటున్నాము, అన్ని సబ్జెక్టులు ఇస్తాం with methods, current affairs, G K, next విద్యా దృక్పథాలు, సై psychology content, methods, school assistant all methods ఈ విధంగా అందిస్తున్నాము. సో దీనికి సంబంధించినటువంటి కంటెంట్ మరి వీటన్నింటినీ కూడా మీరు ఏం చేస్తారంటే, నేను ఇంకోటి కూడా చెప్తున్నాను, అను పబ్లికేషన్ బుక్స్ని, ఇవి అను పబ్లికేషన్ బుక్స్ అండి, ఎస్జిటి సంబంధించినటువంటి బుక్స్. ఈ బుక్స్ని మీరు వేరే పబ్లికేషన్తో పోల్చి చూసుకోండి. మార్కెట్లో రకరకాలు వచ్చినాయి కదా, వీటన్నింటినీ వేరే పబ్లికేషన్తో పోల్చు పోల్చుకోండి, పోల్చి చూసుకోకుండా తీసుకోవద్దు. వీటన్ని ఇవి ఎస్జిటి ఎస్జిటికి సంబంధించినటువంటి సెట్లు వర్క్ బుక్లు దీంట్లో ఉంటాయి. అదేవిధంగా ప్రాక్టీస్ వర్క్ బుక్లు అన్నీ కూడా దీంట్లో ఉంటాయి.
వీటన్నింటినీ వేరే సబ్జెక్టులు వేరే వాళ్ళు రిలీజ్ చేశారు. ఎస్, వాటితో పోల్చి చూసుకోండి. మేము ఎలా ఇచ్చామో వేరే వాళ్ళు ఎలా ఇచ్చారో దమ్ముంటే వాళ్ళు కూడా చెప్పాలి. ఏమని? మా బుక్స్తో పోల్చి చూసుకోమని. నేను చెప్తున్నా, బాగుంటే తీసుకోండి, బాగోకపోతే వదిలేసేయండి. ఎస్, ఆ విధమైనటువంటి దమ్ముగా బుక్స్ని రిలీజ్ చేశాం, ఎక్స్ట్రాడినరీగా రిలీజ్ చేశాం. మీకు జాబ్ కావాలి, టెక్స్ట్ బుక్ మక్కికి మక్కి ఎక్స్ప్లెనేషన్, ప్రతి దానికి ప్రతి దానికి నోటు ఏ విధంగా వచ్చింది, దాని కాంట్రవర్సీ ఏ విధంగా ఉంది, ప్రతి దాన్ని కూడా కూలంకుషంగా ఎక్స్ప్లెయిన్ చేశాము. బిట్లు కూడా అప్లికేషన్ ఓరియంటేషన్లో ఇచ్చాము. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ సోషల్ సోషల్ కూడా సోషల్ కూడా మేము చేశాము. సో దీనికి సంబంధించినటువంటి కంటెంట్ మీరందరూ కూడా మిత్రులారా, అందరూ కూడా ప్రతి ఆలోచించండి. నేను ప్రతి విషయం మీకోసం ఆలోచిస్తాను. నాకు స్వార్థం ఉండొచ్చు. నా ఏంటి స్వార్థం? నా బుక్ మీ చేతిలో ఉండాలి, నా బుక్ ద్వారా పిల్లలకి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరగాలనేటటువంటి స్వార్థం ఉండొచ్చు. స్వార్థం లేకుండా ఎవరు ఉండరు. నేను నా ద్వారా ఎక్కువ పోస్టులు సంపాదించి పెట్టాలి అనే స్వార్థం ఉంది నాకు, స్వార్థం ఉంది. మంచి మంచి వీడియోస్ మిగతా వాళ్ళు ఇవ్వలేనటువంటి వీడియోస్ చాలా తక్కువ రేటుకి ఇవ్వాలనే స్వార్థం నాకు ఉంది. మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఆరు సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేదు, చాలా నలిగిపోతున్నారు, అందువల్ల టెస్టులు కూడా చాలా ఫ్రీగా అందించాలనే స్వార్థం నాకుంది. కాబట్టి ఈ స్వార్థం నాకున్న స్వార్థం మీకు ప్లస్ అవ్వాలి, మీకు ప్లస్ అవ్వాలి. కాబట్టి నేనేం చేస్తానంటే మిత్రులారా, మీకోసం నేను నేను కష్టపడుతున్నాను, మా టీం కష్టపడుతుంది. ఈనాడు అన్ని జిల్లాలలో అను బుక్స్ చాలా వండర్ఫుల్గా చాలా టాప్ స్కేల్ ఉంది, టాప్ సేల్ ఉంది. అవనిగడ్డలో కానీ ప్రతి చోట. ఈరోజు మీరు ఏం చేస్తారంటే నా యొక్క సలహాను మీరు పాటించి మీరు బుక్స్ బుక్ షాప్కి వెళ్ళి బుక్స్ చూడండి, అంతే. కొంటారా లేదని తర్వాత ప్రతి ఈ వీడియో చూసినటువంటి ప్రతి అభ్యర్థి మీ పరిధిలో మీ దగ్గరలో ఉన్నటువంటి ప్రతి బుక్ షాప్కి వెళ్ళి ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్, సోషల్ ఇవన్నీ రిలీజ్ అయినాయి, ఒక్కసారి చూడండి, ఓపెన్ చేసి చూడండి ఆ బుక్. ఇంకోటి మన బుక్ మీరు ఏం చేస్తారంటే మీరు బుక్ షాప్కి వెళ్ళిన తర్వాత అక్కడ కాసేపు కూర్చోండి, తిరగేయండి, వేరే పబ్లికేషన్స్ చూసుకోండి, compare compare with other publications చూసుకోండి, మన ఇండెక్స్ దగ్గర పెట్టుకోండి, మన ప్రజెంటేషన్ దగ్గర పెట్టుకోండి, మన క్వశ్చనేర్ దగ్గర పెట్టుకోండి, ఏది బెటరో మీరు చూసుకోండి. నేను చెప్పానని కాదు, వేరే వాళ్ళు చెప్పారని కాదు.
నేను చెప్పానని కాదు, మీరు అందరు కూడా పదమూడు జిల్లాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా మీ దగ్గర ఉన్నటువంటి మీ పరిధిలో ఉన్నటువంటి అన్ని బుక్ షాపులకు వెళ్ళి చూడండి. నెక్స్ట్ ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు బుక్ షాప్కి వెళ్ళిన వెంటనే ఆ బుక్ షాప్ అతను ఏం చేస్తాడంటే ఏదో ఒకటి అంటగట్టాలి, మన బుక్స్ లేకపోతే ఏదో ఒకటి అంటగట్టాలని చూస్తాడు. ఇది బాగుంది, ఇవి బాగా మూవ్మెంట్గా ఉన్నాయి, పలానా బుక్స్ ఉన్నాయి అని చెప్తా ఉంటాడు డబ్బుల కోసం. ఇక్కడ పసిగట్టండి మీరు జాగ్రత్తగా. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యువత అందరికీ నేను చెప్తున్నాను, మీరు బుక్ షాప్కి వెళ్ళిన వెంటనే మన బుక్స్ అడగండి, చూడండి, వేరే వాళ్ళ బుక్స్ కూడా అడగండి, చూడండి. చూసిన తర్వాత కంపేర్ చేసుకోండి. ఒకవేళ ఆ షాపులో మన బుక్స్ లేకపోతే బుక్ షాప్ అతను ఏమంటాడంటే, ఆ బుక్స్ లేవు అయిపోయినాయి, మా బుక్స్ మా దగ్గర వేరే బుక్స్ ఉన్నాయి, ఇవి తీసుకోండి, ఇవి బాగుంటే అని చెప్తాడు. తస్మాత్ జాగ్రత్త. అలా చెప్పాడు అంటే మీరు నమ్మొద్దు, మీకు అంటగడుతున్నాడు. అలా చెప్పాడు అంటే మీకు అంటగడుతున్నాడు, మీ జీవితం నాశనం అయినట్టే, మీరు అధపాతాళానికి వెళ్ళిపోయినట్టే. ఇవన్నీ చాలా జాగ్రత్తగా మీరు నేర్చుకోవాలి. ఓకే, ఇదో పాయింట్. ఓకే, మార్చిలో మ్యాక్సిమం మార్చిలో dsc నోటిఫికేషన్ వస్తుందండి. నేను అసెంబ్లీలో కూడా అనౌన్స్ చేశారు. అసెంబ్లీలో ఫార్టీ ఫైవ్ డేస్ లేదా నైంటీ డేస్, ఈ రెండు అంశాలను పరిధిలో తీసుకుంటున్నారు. ఫార్టీ ఫైవ్ డేస్ ఇస్తే పిల్లలందరూ అడుగుతారు, మాకు సరిపోదు, టైం సరిపోదు, మాకు ఒకవేళ సిలబస్ ఇచ్చినప్పటికీ కూడా మేము చదువుకోలేకపోయాము, మేము మాకు ఆర్థిక పరిస్థితి బాగోలేకపోవటం వల్ల మేము వివిధ జాబుల్లో చేరేసాము, ఇప్పుడు రాదని. మీరు అప్పుడే మాకు షెడ్యూల్ ఇచ్చేసేసి, డేట్ ఇచ్చేసేసి, మంత్ ఇచ్చేసేసి, ఎగ్జామ్ డేట్ ఇచ్చేసేసి అన్నీ చేసినట్టే మేము చదువుకునేవాళ్ళం, కాబట్టి మాకు టైం కావాలి అని పిల్లలు అడుగుతానికి రెడీగా ఉండాలి. కాబట్టి ఫార్టీ ఫైవ్ డేస్ నా యొక్క అంచనా ఏంటంటే ఫార్టీ ఫైవ్ డేస్ ఉండకపోవచ్చు, త్రీ మంత్స్ ఉండొచ్చు, అంటే జూన్లో ఎగ్జామ్స్ ఉండొచ్చు. అలానే మీరు నెగ్లెక్ట్గా ఉండొద్దు, అలానే మీరు నెగ్లెక్ట్గా ఉండొద్దు. ఈ ఎనిమిదో తారీఖు ఎలక్షన్ కూడా అయిపోయిన వెంటనే ఏ రోజైనా ఏ సమయంలో అయినా ఏదైనా అప్డేట్ రావచ్చు. అందువల్ల మీరందరూ ఏం చేస్తారంటే, మీ విధి ఏంటంటే, మీరు చేయాల్సినటువంటి డ్యూటీ ఏంటంటే, మీరు జాబులు చేసుకోండి, ఇంకోటి చేసుకోండి, ఇంకోటి చేసుకోండి. ఫస్ట్ సోర్స్ మీరు రెడీలో పెట్టుకోండి, అప్పుడు బుక్స్ అయితే దొరకవు. ఫస్ట్ సోర్స్ మీరు రెడీ పెట్టుకోండి. ఏంటి first source? Books. First source books.
ఈ వెపన్స్, వెపన్స్, బుల్లెట్స్ ఇవి లేకపోతే మీరేం చేస్తారు? ఈ సోర్స్ మీరు దగ్గర పెట్టుకోండి. ఎస్జిటి ఎస్జిటి నైన్ బుక్స్ దగ్గర పెట్టుకోండి, nine books. School assistant social nine books, nine books దగ్గర పెట్టుకోండి. School assistant maths nine books దగ్గర పెట్టుకోండి. స్కూల్ అసిస్టెంట్ బయాలజీ ఏడు బుక్స్ దగ్గర పెట్టుకోండి. School assistant P S physical science ఏడు బుక్స్ దగ్గర పెట్టుకోండి. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ తెలుగు ఏడు బుక్స్ దగ్గర పెట్టుకోండి. అదేవిధంగా school assistant English seven books, ఇవన్నీ కూడా దగ్గర పెట్టు, సోర్స్ దగ్గర పెట్టుకో, గ్యాదర్ చేసి దగ్గర పెట్టుకోండి. చూడండి, మీది ఇది నా సలహా. మీరు దగ్గర పెట్టుకుని సోర్స్ని మీరు ఉపయోగించుకోండి. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత టైం లేకపోతే వీటి కోసమే మీరు ఎత్తుక్కోవాలి, పది రోజులు పోతుంది అనవసరంగా. ఎటు సిలబస్ ఇచ్చాడు కాబట్టి సిలబస్ మారదు. కాబట్టి వీటన్నింటినీ దగ్గర పెట్టుకోండి. మీరు ANU PUBLICATIONS office కాల్ చేయండి. మూడు నెంబర్లు స్క్రోల్ అవుతున్నటువంటి మూడు నెంబర్లో ఏ నెంబర్కైనా కాల్ చేయండి, వాళ్ళు చెప్తారు మీకు ఆఫర్, ఆ చక్కగా ఆఫర్ ఇస్తున్నారు. ఏమైనా బుక్స్ పెండింగ్ ఉంటే మళ్ళా పంపిస్తూ ఉంటారు. ఇప్పుడు మిగతా కూడా పంపించారు నిన్న మొన్న ఇంగ్లీష్ మీడియం వాళ్ళందరికీ కూడా, తెలంగాణ పిల్లలు కూడా ఈ రోజు రేపు కూడా రెడీ చేస్తున్నారు. కాబట్టి మీరు మీరు బాగా చదువుకోండి. నేను నేను ఇంకోటి కూడా మీకు అంద ఇచ్చి ఇస్తున్నాను. ఏంటంటే app app one ninety nine S G T app one ninety nine. దీంట్లో తొమ్మిది సబ్జెక్టులు ఉంటాయి, తొమ్మిది సబ్జెక్ట్స్ వన్ నైంటీ నైన్, అన్ని సబ్జెక్ట్స్ వన్ నైంటీ నైన్. అందుకోండి, అందుకోండి ఈ ఫలాలను, ఫలితంగా మీరు ఫలితాలు తెప్పించండి. బాగా యూజ్ చేసుకోండి, ఈ మూడు నెలలు బాగా యూజ్ చేసుకోండి యాప్ని. అదేవిధంగా ఎస్ఏ వచ్చేటప్పటికి two ninety nine app, S A app two ninety nine, all subjects, ప్రతి సబ్జెక్టు ఉంటుంది. కాబట్టి ఈ పది రోజులు మీరు ఈ సోర్సెస్ని మీరు గ్యాదర్ చేసుకోండి. సోర్సెస్ని గ్యాదర్, మేము రోజుకు వెయ్యి మందికి వెయ్యి మందికి అందిస్తున్నాం యాప్ని, ప్రతిరోజు వెయ్యి మందికి అందిస్తున్నాము. ఈ వెయ్యి మంది మీరు మీ వెయ్యి ఇంకా వెయ్యి మందికి చెప్పండి. ఆ విధంగా యాప్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా టెస్ట్ సిరీస్ ఫ్రీగా అందిస్తున్నాము. వీటిని ఉపయోగించుకోండి. ఒక మధ్యాహ్నం నుంచి టెస్ట్ సిరీస్ పెడుతున్నాము ఫ్రీగా. యాప్ బుక్స్ పాత వాళ్ళు కొత్త వాళ్ళు ఎప్పటి నుంచి తీసుకున్న వాళ్ళందరూ రండి, టెస్ట్ సిరీస్ యూజ్ చేసుకోండి. మీరు బయట ఎక్కడ కూడా కొనవసరం లేదు. ఈ టెస్ట్ సిరీస్లో మేము చేసేది free test series, free test series.
ఫ్రీ టెస్ట్ సిరీస్లో ఒకటి చాప్టర్ వైజ్ టెస్ట్లో, చాప్టర్ వైజ్ టెస్ట్, రెండు డివిజనల్ టెస్ట్, డివిజనల్ టెస్ట్, మూడు గ్రాండ్ టెస్ట్, గ్రాండ్ టెస్ట్. ఇవన్నింటిని కూడా ఏర్పాటు చేస్తాము విత్ ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఎవరికి? ఎవరైతే మన యాప్ తీసుకున్నారో, పర్చేజ్ చేశారో, అదేవిధంగా బుక్స్ తీసుకున్నారో, ఏదో ఒకటి తీసుకోవచ్చు, రెండిట్లో ఏదో ఒకటి తీసుకోవచ్చు, రెండు తీసుకునే అవసరం లేదు, రెండిట్లో ఏదో ఒకటి తీసుకోవచ్చు, రెండు తీసుకోవచ్చు. వారందరికీ కూడా ఈరోజు మీకు ఆఫర్ ఇస్తున్నాము. ఈ విషయం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా ఫస్ట్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. Please download the app, please download the app. నేను మీకుండా నేను మీకుండా రోజుకు వెయ్యి మందిని, నా టార్గెట్ లక్ష్యం వెయ్యి మందిని ఈ ఈ ఫ్రీ యాప్, ఈ తక్కువ రేటుకు ఉన్నటువంటి యాప్ రోజుకు వెయ్యి మందికి అందించాలని నా కోరిక. మీరందరూ ఈ వీడియోను వైరల్ చేయండి, షేర్ చేయండి. ఎందుకు రాదో సొసైటీలో ఎడ్యుకేషన్ని, టెక్నికల్ ఈ సాంకేతిక విద్యను ఎందుకు తక్కువ రేటుకు ఇవ్వలేము? ఎందుకు మీరు ఎందుకు మీరు అనవసరంగా బయట ఎక్కువ ఖర్చు పెట్టుకుంటారు? ఎస్, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. dsc ఎందుకు రాదో నేను చూస్తాను. మీరు మ్యాథ్స్ ఎవరైతే ఎస్జిటి మ్యాథ్స్ బాధపడతారో ఈ మ్యాథ్స్ దగ్గర పెట్టుకోండి, maths book. Yes, maths book, ఈ మ్యాథ్స్ బుక్ దగ్గర పెట్టుకోండి. దీనికి వర్క్ బుక్ కూడా ఉంది. వెళ్ళండి ఈరోజే ఒకసారి బుక్ బుక్ షాపులకు వెళ్ళి మీరు తీసుకుంటారో తీసుకోరారో మీ ఇష్టం. నాకు ఫోన్ చేయండి, ఆఫీస్లో ఫోన్ చేయండి. పలానా బుక్ షాప్లో బుక్స్ లేవు, లేదా పలానా బుక్ షాప్లో కంప్లైంట్ అని చెప్పి చెప్పండి నాకు. మేము మా బుక్స్ మా బుక్ మా anupublications అడుగుతుంటే వేరే వేరే బుక్స్ ఇస్తున్నాడు, పలానా బుక్ షాప్ పేరు చెప్పండి నాకు. ఎస్ చెప్పండి, మేము చూసుకుంటాం. మన బుక్స్ ఒకవేళ మన బుక్స్ లోపల పెట్టేసేసి వేరే వాళ్ళ బుక్స్ ముందు పెడితే చెప్పండి. ఎస్, ఆ ఏరియాలో ఆ బుక్ షాప్ని మేము ఎలా చేసుకుంటాం, మేము ఆడుకో ఆడుకుంటాం. కానీ అలా చే చాలా మంది బుక్ షాపులు ఆ అభ్యర్థులు కూడా మీ ఇష్టం అమ్మా, ఈ అన్ని బుక్స్ బాగుండే, మీరు ఏది కావాలో మీరు తీసుకోండి అని చెప్తున్నారు. వాళ్ళు దొరకరు. ఎక్కడో నూటికి ఒకళ్ళు లేదా ఇద్దరు ఉంటారు. అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే నా దృష్టి తీసుకురాని నేను చూసుకుంటాను.
కాబట్టి మిత్రులారా బాగా చదవండి. ఈరోజే నేను చెప్పింది చెప్పినట్టు చేయండి. ఈరోజే మీరందరూ కూడా సాయంత్రమో పొద్దున్నే మధ్యాహ్నమో అన్ని బుక్ షాపులకు వెళ్ళండి. ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరు ప్రతి బుక్ షాప్కి వెళ్ళండి. వెళ్ళి అను బుక్స్ ఉన్నాయా అని అడగండి. ఫస్ట్ అడగండి, ఏం చెబుతారు చెప్పండి. Thank you.